శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, వ్యవసాయం వ్యాపార సమస్యలు, కోర్టు సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంకా తీరని ఎటువంటి సమస్యలకైనా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో పరిహారం చేయబడును. Phone number nine five one five four double six seven one eight. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, నువ్వు ప్రాణంగా ప్రేమించిన బంధం పోగొట్టుకుంటున్నావని బాధపడుతున్నావు కదా బిడ్డ, మళ్ళీ నీ దగ్గరకు ఏ విధంగా చేరవేయబోతున్నానో ఇప్పుడే తెలుసుకో అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. బిడ్డ, నువ్వు దేనికోసమైతే పోగొట్టుకుంటున్నావో దానిని తిరిగి మళ్ళీ నీ వద్దకు చేర్చబోతున్నానమ్మా. అదే ప్రేమైన, బంధమైన, వస్తువైన, స్నేహమైన, ఉద్యోగమైన, బాంధవ్యమైన, వీటిలో నువ్వు ఏది పోగొట్టుకున్నా సరే దానిని మళ్ళీ తిరిగి నీ వద్దకు చేర్చబోతున్నాను. దాని విలువ ఇప్పుడు నీకు పూర్తిగా తెలిసి వచ్చింది. ఇన్ని రోజులు నిరాశ నిస్పృహలతో ఆలోచిస్తూ బాధపడుతూ బంధాన్ని కోల్పోయాను. ఈ రోజు నేను అలా చేయకుండా ఉండి ఉంటే, ఆ రోజు ఇలా చేయకుండా ఉండి ఉంటే బాగున్నని నీ బంధంతో సంతోషంగా ఉండేవాడిని కదని నిరంతరం ఆలోచిస్తూ బాధపడుతున్నావు. నువ్వు బాధపడిన సమయాన్ని నేను తిరిగి తేలేకపోవచ్చమ్మా. జరిగిపోయిన కాలాన్నైతే నీకు తిరిగి ఇవ్వలేకపోవచ్చు. కానీ నీవు కోల్పోయింది మాత్రం తప్పకుండా తిరిగి ఇవ్వగలను. అది ఏదైనా సరే నీ వద్దకు చేర్చగలనమ్మా. సమయం నీ దగ్గర ఉన్నప్పుడే నీకున్నటువంటి అవకాశాలను చక్కదిద్దుకో. సమయం దాటిపోతే ఏ యొక్క ఇది కూడా చక్కదిద్దుకోలేవు. నీ యొక్క బంధాల్ని హక్కును చేర్చుకోలేవు. సమయం చాలా విలువైనది బిడ్డ. ఎప్పుడు కూడా దానికి తగిన విలువనిస్తూ ఉండాలి. నీ వద్దకు అదృష్టం వరించిపోయే సమయం ఆసన్నమైంది. నిన్ను వెతుక్కుంటే వచ్చే అదృష్టం ఏమాత్రం కూడా జాడ విరుచుకోవద్దు. గతంలో చేసినట్లుగా ఈసారి కూడా తొందరపాటు నిర్ణయాలతో నీ బంధాన్ని చేజార్చుకోకు. నీ వద్దకు వచ్చే అవకాశాలను చేజార్చుకోవద్దు బిడ్డ. కాలం ఎంత దూరమైన బంధం కోసమైనా సరే, అవకాశాల కోసమైనా బాధపడుతూ వస్తున్నావు కదా, దాని విలువ ఇప్పుడు నీకు పూర్తిగా అర్థమైంది. తప్పు ఎక్కడ జరిగిందో, ఎందుకలా అయ్యిందో తెలుసుకున్నావు కదా. నీ యొక్క పొరపాట్లు నువ్వు గ్రహించగలిగావు. నీ బాధను, నీ ఆవేదన చూడలేక చేజారిన దాన్ని నీ వద్దకు నేనే చేర్చబోతున్నానమ్మా. ఇక నుంచైనా సరే జాగ్రత్తగా ఉండాలి. అనుమానాలను అవమానాలను తావివ్వకుండా, మనస్పర్ధల జోలికి పోకుండా, ఎదుటివారి మనసును గాయపరిచే మాటలు మాట్లాడకుండా ఇక మీదటైనా సరే జాగ్రత్త వహించాలి. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడుకోవాలి కానీ కోపతాపాలకు పోతే బంధాలు దూరమవుతాయి బిడ్డ. మనసు ముక్కలైపోయిన తర్వాత బో అంటే బంధం తిరిగి నువ్వు కావాలనుకున్నా సరే అవి నీ దరికి ఎప్పటికీ చేరదు కదా. అందుకే నీ మనసు తాకే మాటల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. తొందరపాటుతనంతో ఎలాంటి నిర్ణయాలు తీసుకోకూడదు. ఆవేశం అనర్థాలకి కారణమవుతుంది. ఆలోచన ప్రశాంతతకు నిలయమవుతుంది. నీ జీవితంలో అబద్ధాలకు చోటునివ్వద్దు బిడ్డ. అబద్ధం అనేది వినడానికి అసలు ఇంపుగా ఉంటుంది కానీ అబద్ధం జీవితాన్ని గందరగోళం చేస్తుంది. నిజమనేది నీ మనసు గాయపరిచేలా ఉంటుంది కానీ ఆ నిజమే నీ జీవితానికి తోడుగా నిలుస్తుంది. అబద్ధంతో మొదలైన ఏ బంధమైనా ఎక్కువ రోజు నిలబడదు. అది స్నేహమైన, ప్రేమైన, బంధమైనా ఏదైనా కావచ్చు తల్లి. అందుకే నీ జీవితంలో అబద్ధానికి ఎప్పుడు కూడా తావునివ్వద్దు. నీ గురించి మాత్రమే నువ్వు ఆలోచించుకో. చుట్టూ ఉన్నవారి గురించి, వారి మాటల గురించి నువ్వు ఎప్పుడు కూడా ఎక్కువగా ఆలోచించి బాధపడవద్దమ్మా. వారందరి నుంచి కూడా ఉపశమనం జరిగించే బాధ్యత నాది కదా. ధైర్యంగా ఉండు. నా ఈ మాటలను నువ్వు ఎప్పుడు కూడా అంటే అంటే గుర్తుపెట్టుకో తల్లి. ఇక నుంచి నీ యొక్క జీవితాన్ని నువ్వు ఏ అంటే ఇలాంటి వాళ్ళేమనుకుంటున్నారు, వీళ్ళేమనుకుంటున్నారని ఆలోచించి నీ యొక్క జీవితాన్ని నువ్వు పాడు చేసుకోవద్దు బిడ్డ. ఏదైనా సరే కొన్ని బంధాలకి కొన్ని జన్మల్లో మనం రుణపడి ఉంటామమ్మా. అది తల్లిదండ్రుల బంధమైనా, అక్కా చెల్లెళ్ళ బంధమైనా, ఏ బంధమైనా సరే, ప్రేమ బంధమైనా సరే, ఈ జన్మలో ఆ భగవంతుడు ఆ బంధాన్ని నీకు మీకు ప్రసాదిస్తాడు. అది ఏ బంధమైనా సరే ఈ జన్మలో ఈ భగవ అంటే ఆ భగవంతుడు ఏ బంధమైతే నీకు ప్రసాదిస్తాడో ఆ బంధాన్ని నువ్వు దూరం చేసుకోకుండా జాగ్రత్తగా ఉన్నన్ని రోజులు కూడా జాగ్రత్తగా సంతోషంగా ఉండాలి. అనవసరంగా మనసును కష్టపెట్టుకుని వారిపై కక్ష సాధింపులు పెంచుకోవడం వల్ల నీ జీవితంలో నువ్వు ఒంటరిగా మిగిలిపోవలసి వస్తుంది బిడ్డ. నీ జీవితంలో ఉన్న బంధాల గురించి వారిని గౌరవించి జీవితంలో ఆనందంగా సాగేలాగా ప్రయత్నం చెయ్యు. అలాగే తల్లి, ఒకవేళ నీ తప్పు లేకపోయినా సరే నీ పట్ల ద్రోహం తలపెట్టినా, నీకు అన్యాయం చేయాలని చూసినా, నీ కన్నీటికి కారణమైన వారిని ఆ భగవంతుడు క్షమించినా సరే కర్మ వారిని వదిలిపెట్ట తల్లి. ఏదో ఒక రోజు తప్పకుండా శిక్ష అనుభవించి తీరాల్సిందే. ఆ కర్మకు ఎవరు కూడా అతీతులు కాదు. బాధ పెట్టడం గురించి ఇక నువ్వు ఆలోచించొద్దు. భవిష్యత్తును ఆనందమయంగా తీర్చిదిద్దుకోవడానికి ప్రయత్నించు బిడ్డ. సమయం అనేది నీకు ఆసన్నమైంది. నీకు మాట ఇస్తున్నట్టుగా నీకు మాట ఇస్తున్నాను కదా, నీ నుంచి చేజారిన ప్రతిదీ కూడా ఏదో ఒక రూపంలో నీకు తప్పకుండా చేరుస్తాను. ఇక ముందు నీ యొక్క కర్తవ్యం అంటే సక్రమంగా నిర్వర్తిస్తూ ఆనందంగా జీవితాన్ని ముందుకు కొనసాగించు. శ్రద్ధ, సబూరి, నమ్మకంతో నాతో కలిసి అడుగు ముందుకు వెయ్యు. నీకంతా కూడా శుభమే జరుగుతుందని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.
మమ్మీ.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.